Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదహారవ తేదీ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో గుర్రంకొండ అలాగే ములకలచెరువు కేజీఎన్ మండీలో టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా ములకలచెరువు విషయానికి వస్తే ఇక్కడ ఇరవై రెండు కేజీల బాక్సులు కేజీఎన్ మండీలో ఈ మచ్చకాయలు, పొడికాయలు, థర్డ్ క్వాలిటీలు అన్నీ మినాయిస్తే సెకండ్ క్వాలిటీలు, మీడియాలు క్వాలిటీలు అన్నీ కలిపి చూసుకుంటే నూరు రూపాయల నుంచి రెండు వందల ఇరవై రూపాయల వరకు అయితే ఎక్కువ పడ్డాయి. ఇక రెండు ముప్పై, రెండు నలభై, రెండు యాభై కూడా అక్కడక్కడ పడ్డాయి. కానీ క్వాలిటీలు ఈరోజు అయితే ములకలచెరువు కేజీ మండికి అయితే కొంచెం క్వాలిటీ అయితే తగ్గింది. నా క్వాలిటీ తగ్గడం వల్ల టాప్ రేట్ కూడా తగ్గింది. ఈరోజు సూపర్ టాప్ చూసుకుంటే కేజీ మండికి రెండు వందల డెబ్బై రూపాయలు అయితే టాప్ రేట్ అయితే పడడం జరిగింది. ఇంకా యాక్షన్ అయితే కాయలు అయితే వస్తే యాక్షన్ జరుగుతుంది. ఇప్పుడు దీని యాక్షన్ పక్కన మాత్రమే ధరలు. ఈ క్వాలిటీ నెంబర్ వన్లో అక్కడక్కడ ఉన్న ఐటాలన్నీ రెండు వందలు, రెండు పది, రెండు ఇరవై, రెండు ముప్పై, రెండు నలభై అట్లా అయితే పలకడం జరిగింది. ఇంకా సూపర్ టాప్ చూసుకుంటే రెండు వందల డెబ్బై రూపాయలు. ఇక గుర్రంకొండ విషయానికి వస్తే ఇక్కడ ఇరవై ఏడు కేజీల పెద్ద బాక్సులు ఈ థర్డ్ క్వాలిటీలన్నీ నూట యాభై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికాయి. One fifty rupees to two hundred rupees third quality Gurramkonda. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే పలికింది. Two hundred rupees to three hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే మూడు వందల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Three hundred rupees to three fifty rupees first quality. ఇక గుర్రంకొండ టాప్ రేట్ చూసుకుంటే నాలుగు వందలు అయితే టాప్ రేట్ పడింది. Four hundred rupees Gurramkonda top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.